చందా. ఈరోజు రెసిపీ వచ్చేసి నాటుకోడి రాగి సంకటి, రాగి సంకటి ముద్ద, రాయలసీమ స్పెషల్. ఈరోజు ఇది సండే, దీన్ని కొద్దిగా అలా మంచిగా పార్టీ చేసుకుందాం. ఓకే.
ముక్కలు కొడితే మొత్తం బ్లడ్ పడుతుంది. ఇప్పుడు ఇది కోసం నాటుకోడి.
రైట్. లెగ్ పీస్ పట్టుకుంటారు. ఏ ఈరా. ఇచ్చే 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 ఇచ్చే.
దార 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 దార. ఓయమ్మ, పార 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 పార. రాగి సంకటి, రాగి ముద్ద ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఇప్పుడు రాగి సంకటికి నీళ్ళు అయితే మరిగినాయి కదా, రాగి పిండి పోసేసుకుందాం. ఇది దగ్గర పడేటట్టు కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. రాగి సంకటి దగ్గర పడ్డది కదా, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇట్లా నాటుకోడి 2-3 సార్లు కడుక్కోవాలి శుభ్రంగా.
అయితే మంచి వాటర్తో వాష్ చేసుకున్నాను నాటుకోడికి. ఇప్పుడు దీనికి కుక్ చేసుకుందాం, ప్రాసెస్ చూద్దాం రండి.
ఇంకా కొంచెం కావాలి, చేయికి అంటుకోవద్దు ఇట్లా కట్టుకుంటే. ఇంకా కొంచెం కుక్ కావాలి, ఉడకాలి. నాటుకోడి ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ప్రాసెస్ చూసేద్దాం, చూద్దాం. అందులోనే అందులోనే.
కుక్కర్లోనా? ఉందా? ధనియాలు, ఇలాచి, లవంగ, తోక మిరియాలు, చెక్క, కొబ్బరి, ఇవన్నీ మాత్రం నాటుకోడిలో గ్రేవీ గురించి
నాటుకోడి గ్రేవీకి మసాలా. కొద్దిగా ఆయిల్ పోసుకుందాము రాగి సంకటి ముద్దలోకి. కోడికి కుక్కర్లో ఆయిల్ పోసుకుందాం ముందుగా. పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, బాగా గట్టి పడాలి. చల్లగా అయినాక కప్పులు వేసుకోవాలి. పసుపు, ఉప్పు కారం పట్టిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు ఇట్లా కలిపి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏగేంత వరకు పక్కన పెట్టుకుందాం ఇలా కలుపుకొని. నాటుకోడి చికెన్ ముక్కలు వేసుకుందాం. నాటుకోడి ముక్కలు ఉడకదు, బాయిలర్ కోడి తొందరగా ఉడికిపోతుంది ఒక హాఫ్ అన్ అవర్లో, కానీ ఇదైతే గంట పడుతుంది. అందుకే కుక్కర్లో వేసిన. వాటర్ పోసుకుందాం. ముక్కలు మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. పైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని 10 ఈజీలు రావాలి. రాగి ముద్ద కానికైతే కొద్దిగా అన్నం వేసుకోవాలి. కలుపుతుండే ధనియాలు, యాలకులు, లవంగా, ఇలాచి చెక్క ఇవన్నీ వేపుకుందాం. దాము. వావ్, సూపర్, మంచిగా ఉడికిపోయింది. అయ్యా, బొక్క మీద ముక్క కరిగిపోయింది, మంచిగా ఉడికింది. గ్రేవీ పోద్దాం కొంచెము. అదేద్దాం. మసాలా గ్రేవీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుంటున్నా. కొంచెం పెరిగేద్దాం. బొక్కకి ముక్క ఉంటుంది, ఇక మెల్లగా కలుపుకోవాలి.
దా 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 దా.
హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ బాగుంది.
బా ఉంది. రాగి సంకటి, నాటుకోడి పులుసు.
చాలా బలమైన ఫుడ్ ఇది రాగి సంకటి, రాయలసీమ స్పెషల్ అన్నట్టు. వాళ్ళు డైలీ టిఫిన్ చేయరు, ఇదే తింటారు టిఫిన్.
నువ్వు తింటావా నాన్న టైగర్? తింటావా? సరే నువ్వు కూడా తిందులే.
బాబు ఫ్రెండ్స్ అయితే వచ్చిరా, మీ ఫ్రెండ్స్ వచ్చిర్రు పోరా.
దా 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 దా.
అగో నీ ఫ్రెండ్స్ వచ్చిర్రు, పో, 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 పో.
ఫ్రెండ్స్తో ఆడుకో, ఫ్రెండ్స్తో ఆడుకో.
ఎవరు మీరందరూ?
Tiger
Very good, very good.
Tiger Babu Friends అంట.
Tiger boy.
ఓయమ్మో వాళ్ళు మొత్తుకుంటున్నారు, ఏమైంది బాబు?
దా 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 దా.
పో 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 పో. ఏమన్నారు పో, ఏమన్నారు? నాటుకోడి పులుసు తిను, తిని టేస్ట్ చేసి చెప్పు.
టేస్ట్ నేను బాగుందంటేనే బాగుందా? వస్తుంది.
ఇగో చూడండి, మీరందరు కామెంట్లు ఏం పెడుతున్నారు, జస్ట్ యాక్షన్ చేస్తే యాక్షన్. ఇప్పుడు మంచి కళ్ళు తీసి చూడండి వీడియో, ఆమె తింటుందా తింటా లేదా. ఎందుకు ఇట్లా మీరు జస్ట్ క్లిప్ మిస్ కాగానే యాక్టింగ్ చేస్తుంది మీ కూతురు అని పెడతారు మీరు. అట్లా పెట్టకండి.
మా మమ్మీ ఏమైనా విషయం కలిపి పెడుతుందా? నేను యాక్టింగ్ చేయడానికి మంచిగా తింటా నేను. అయ్యా, మస్తు హెల్తీ ఫుడ్ ఇది. వీక్లీ ఒక్కసారి తినాల్సిన ఫుడ్ ఇది. బోన్స్కైనా సరే కాల్షియం వస్తుంది. పర్ఫెక్ట్, మస్తుంది.